అపోస్తుడైన పౌలు గారు చెప్పినటువంటి రోమా పత్రికలో ఉన్న ఒక మాట చూద్దాం. రోమా పత్రిక ఆరు అధ్యాయాలు కొంచెం వివరంగా మనం చూసాం. రోమా పత్రికలో మనం ఏడో అధ్యాయాన్ని చూస్తే ఏడో అధ్యాయం అనేది కొన్ని విషయాల మీద ఆధారపడి ఉంటది. రోమా పత్రిక ఏడో అధ్యాయం అంతా కూడా ఒక వ్యక్తి ధర్మశాస్త్ర సంబంధమైనవే, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి నియమాలు అనేవి ఇక్కడ ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే భార్య లేదా భర్త అనేటువంటి వాళ్ళకు సంబంధించి బైబిల్లో ఉన్న కొన్ని బేసిక్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా దీంట్లో రాయబడి ఉంది. అదేంటి అని అంటే భార్య భర్తలు ఇద్దరికి మధ్య ఉన్నటువంటి రిలేషన్ ఎప్పటి వరకు అని అంటే, ఎప్పటిదాకా ఉంటుందా రిలేషన్ అంటే వాళ్ళిద్దరిలో ఎవరో ఒకళ్ళు బ్రతుకున్నంత వరకు. ఎవరన్నా ఒకళ్ళు చనిపోతే వాళ్ళతో మనం చేసిన నిబంధన ఇంకా అంతటితో అంతమైపోతుంది, అంతే కదా. సో అట్లాగనే భార్య చనిపోతే పరిస్థితి ఏమిటి, భర్త చనిపోతే పరిస్థితి ఏమిటి అనే దాని గురించి కొన్ని మాటలు ఇక్కడ రాయబడ్డాయి. ఆ తర్వాత ధర్మశాస్త్రం వల్లే నాకు పాపం అంటే ఏంటో తెలిసింది, అది లేకపోతే అసలు ఈ గొడవే ఉండేది కాదు, ధర్మశాస్త్రం నాలో నీతిని పెంచలేదు అని అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడతాడు. ధర్మశాస్త్రం వల్ల ఏం జరిగింది, నీతి అనేది రాలేదు అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ పదిహేనులో ఒక మాట అంటున్నాడు. రోమా ఏడు పదిహేను, ఏలయనగా నేను చేయునది నేను ఎరగను, నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించున్నదే చేయించున్నా. అంటే ఒకటి చేయాలనుకుంటున్నాడు కానీ చేయలేకపోతున్నాడు, చేయి ఇది చేయొద్దు అనుకుంటున్నాడు కానీ అదే చేస్తున్నాడు. ప్రతి వ్యక్తి కూడా అవి ఉంటాయి, ఇక ఎప్పుడు ఇది చేయకూడదు అనుకుంటాం కానీ కర్మగాలి దాంట్లోనే పడతాం. ఇలా ఎప్పుడు ఉండకూడదు అనుకుంటాం కానీ దాంట్లోనే పడిపోతా ఉంటాం. ఇది మనిషి బలహీనత. మరి దీన్ని జయించడం ఎలా? లోకంలో చాలా చెప్తా ఉంటారు, ఒత్తిడిని జయించాలంటే ఎలా, బీపీ తగ్గించుకోవడం ఎలా, ఆరోగ్యం పెంచుకోవడం ఎలా, పొట్ట తగ్గించుకోవడం ఎలా. ఓ అమ్మాయి అన్ని చూసి చూసి చెప్పడం చాలా సులభంగా ఉంటాయి, చేయొద్దు అవునా కదా. వాటికి చాలా బ్యాక్గ్రౌండ్ అవసరం. అయితే విశ్వాస జీవితంలో సింపుల్ ఇవన్నీ ఏం అవసరం లా. నువ్వు అలా చేయాలి, నువ్వు ఇలా చేయాలి, బాగా కోపం వస్తే ఏం చేయాలి, ఒకడు ఒంటి లెక్క పెట్టమంటాడు. ఒకటి నుంచి వంద లెక్క పెట్టేదా కోపం ఆగుద్దా? ఆగుతుందా? ఎన్ని ఫోన్లు పగిలిపోయి ఉంటాయో.
ఇంకా రకరకాలు. బట్ మన జీవితంలో మన అపజయాలన్నిటినీ ఓ పక్కన పెట్టుకొని ప్రభు యేసుక్రీస్తు సిలువ దగ్గరికి వెళ్ళి ఈ విషయంలో నేను పడిపోతున్నాను, నాకు సహాయం చేయమని మనం దేవుణ్ణి అడిగితే ఆయన ఖచ్చితంగా సహాయం చేస్తాడు. ఎవరైనా, ఏ వయసు వారైనా, ఎలాంటి శోధన అయినా, శోధన నాకేమీ లేదంటే అది పచ్చబద్ధమే. నాకు శోధనలు ఉండవా, మీకు శోధనలు ఉండవా? ఎవరికి ఉండే వాళ్ళకు ఉంటాయి. వాటిని మనం జయించవలసిన వారమై ఉన్నాము. ఎలా జయించగలమంటే, పౌలు గారు ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు ధర్మశాస్త్రం మొత్తం తెలుసు ఆయనకి, కానీ చేయాలనుకున్నదేమో చేయలేకపోతున్నాడు, వద్దనుకున్నదే చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితులు ఆయన ఉన్నాడు. ఆయన శరీరం పాపమయమై ఉన్నది. ఇలాంటి టైంలో ఇరవై నాలుగు అదే అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణముకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును? అందరు చెప్పేది ఇదే కదా, వీడు మారడండి, ఇంకా మారదండి, ఎవడు విడిపిస్తాడు? అఫ్ కోర్స్ ఇవన్నీ మానవ సంబంధంగా అసాధ్యాలే అవ్వచ్చు, కానీ బైబిల్ దానికి ఆన్సర్ చెప్తుంది. ఏమని చెప్తున్నది అని అంటే మనకి ఆలోచన చూడండి ఇరవై ఐదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను. కాగా మనసు విషయంలో నేను దైవ నియమమునకు, శరీర విషయంలో పాప నియమమునకు దాసుడునై ఉన్నాను. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించును. ఎట్లనగా ధర్మశాస్త్రం దేనిని చేయజాలకపోయినో దానిని దేవుడు చేసెను. శరీరాన్ని, ఆత్మని మొత్తాన్ని కంట్రోల్లోకి పట్టుకొని వచ్చేసింది. ఎవరు ఎవరి వల్ల సాధ్యమైంది అంటే దేవుని వలన సాధ్యమైంది, ధర్మశాస్త్రం వల్ల సాధ్యం కాదు. అంటే ఏదో ఊరక అక్షరంగా తెలుసుకుంటే సరిపోదు, ఆత్మ సంబంధమైనటువంటిది ఉండాలి. మనకు అన్ని తెలుసుకుంటే ఏమన్నా ఉపయోగం ఉందా? నాకు చాలా తెలుసు, సుఖం ఏముంది పాటించినప్పుడు, అవునా కదా? అలా మనందరం కూడా పాటించే వారముగా ఉండాలి. అయితే మనం అనుకుంటాం ఇది వద్దు అది వద్దని, కానీ మనకు తెలియకుండానే పడిపోతూ ఉంటారు. విశ్వాస జీవితంలో గుర్తుపెట్టుకోండి, రక్షణ పొందిన తర్వాత, బాప్తిసం తీసుకున్న తర్వాత నేను ఎక్కడా తప్పిపోలేదు అని ఎవరైనా చెప్పగలుగుతారంటే, చెప్పగలిగితే చాలా గొప్ప సాక్ష్యమే అవుతుంది. ఎందుకంటే ఆ క్రమంలో పడతా ఉంటాం, లెగుస్తా ఉంటాం, కొన్ని ఉద్దేశపూర్వకంగా పడే ఉంటాయి, కొన్ని తెలియక జరిగే ఉంటాయి, ఇట్లా రకరకాల పరిస్థితులు. వీటన్నిటిలో మనకు జయమిచ్చేది ఎవరు అంటే ప్రభు.
ప్రతి ఒక్కరూ కూడా ఏం చేయాలంటే మన బలహీనతలను పక్కన పెట్టుకోవాలి, గుర్తించాలి. మన బలహీనతలను మనం గుర్తించాలి. అదే నిజమైన బలం. నాకేం తిరుగులేదని ఏ రోజైతే అనుకుంటామో అప్పుడే మనం బలహీనంగా ఉన్నట్టు లెక్క. అంచనా లెక్కేసుకోవాలి కదా. ఏం లెక్కేసుకోకుండా వెళ్ళి సెంటర్కి వెళ్ళి ఏమన్నా కొనుక్కొచ్చుకుందాం అనుకుంటాడా? జేబులో డబ్బులు ఏం లేకుండా ఎవడన్నా అనుకుంటాడా? ఆలోచిస్తాడు, చేయి చూసుకోవాలి, బ్యాగులో ఎంత ఉంది, జేబులో ఎంత ఉంది, మనం ఏం కొనగలం, ఎంత మన కెపాసిటీ. అలాగే విశ్వాస జీవితంలో కూడా మనం బలంగా ఉన్నామా బలహీనంగా ఉన్నామా అని ఆలోచన చేసుకోవాలి, అంచనా వేసుకోవాలి. ఎక్కడ బలహీనతలు ఉంటాయో ఆ బలహీనతలన్నిటిని అంచనా వేసుకుని ప్రభు సన్నిధిలోకి వెళ్ళి వాటన్నిటిని జయించాలి. జయించాలంటే ఎలా? ఊరకు అనుకుంటేనో, నెంబర్లు ఎక్కడిదేనో, లేదా ఇంకో ట్రిక్ ఏమీ లేదు ఇక్కడ, ట్రిక్స్ ఏమీ లేవు. కుర్రోళ్ళు జయించాలంటే ట్రిక్స్ ఏమీ లేవు. ఎవడికి మాత్రం ఇష్టం ఉంటుంది తాగి తాగి చెడిపోవాలని, వాడికి మాత్రం వీటికి వాటికి బానిసలు అవ్వాలని ఎవరికి ఉండదు. సాతాను యొక్క ఉరి అదంతా, వేటగాని యొక్క ఉరి అదంతా, వేటగాని ఉరిలో పడిపోతుంటారు. ఈ ఉరి నుండి తప్పించబడాలంటే ప్రభువుకి సాధ్యం. అందుకే ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన ఏం చేస్తుందంటే నువ్వు ఉన్న పరిస్థితుల్లో నుండి నిన్ను తప్పిస్తుంది. రెండోది, రాబోయే పరిస్థితుల్లో కూడా దేవుడు నీకు తప్పించడానికి మార్గాన్ని ఏర్పాటు చేసి పెడతాడు. సైతానుడు రెడీ చేసి పెడుతుంటాడు అన్ని ఊరులు వాళ్ళలు, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఒకటి, ఇక్కడ కాదు ఎక్కడ దొరుకుతాలే, ఎక్కడో చోట దొరుకుతావు. సైతానుడు వాడు అన్ని పెడతాడు. దేవుడు ఏం చేస్తాడు? ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేసుకుంటావో ఈ ప్రార్థనలో దేవుడు ఎక్కడ కాలు వేయకూడదో, ఎక్కడ వేస్తే ప్రమాదమో అక్కడ వేయకుండా, ఎక్కడ వేయాలో అక్కడే ఉంటాడు. అన్నీ అక్కడే ఉంటాయి, కానీ అవన్నీ దాటుకొని వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తాడు. లేదా నీ దారి మారుస్తాడు, లేదా నువ్వు ఎలా ముందుకెళ్ళాలో ఆయన నడిపిస్తాడు. ఇది ఎలా సాధ్యం అంటే ప్రార్థన ద్వారా సాధ్యం. ఎలాంటి పరిస్థితులైనా మార్చగలడు. అపోస్తుడైన పౌలు శరీరం అంతా పాపంతో నిండి ఉన్నప్పుడు ధర్మశాస్త్రంలో పండితుడు ఆయన, ఆయనకు మించి ఎవరు లేరు. కానీ ఆయన కూడా పండితుడే గాని పాటించే విషయంలో సుఖం లేనివాడయ్యాడు. అప్పుడు ప్రభు యేసుక్రీస్తు మూలముగా ఆయనకి విడుదల, విమోచన దొరికింది. మన జీవితంలో వాక్యం తెలుసుకోవడమే కాదు, పాటించాలి. పాటించాలంటే నీలో ప్రార్థన ఉండాలి. ప్రభు సన్నిధిలో ప్రభు దగ్గరికి వెళ్ళి నీ బలహీనతలను దేవునికి తెలియచేయాలి. ఎవరికి ఏ బలహీనత ఉందో కొన్ని సందర్భాల్లో తెలియదు. మనం అనుకుంటాం ఎగ్జాక్ట్ గా పర్ఫెక్ట్ గా ఉన్నాం అనుకుంటాం, కానీ సమయం సందర్భం మన బలహీనతలను బయటేస్తుంది.
అబ్రహాము విశ్వాస జీవితంలో పాత నిబంధనలో ఉన్న భక్తులందరి జీవితాలు చదివినప్పుడు మనకేం కనిపిస్తుంది అంటే వారి జీవితంలో నుండి మనం నేర్చుకోవాల్సిన విశ్వాసపు పాఠాలు కనిపిస్తాయి. అందుకే వాటిని చదవాలి. పాత నిబంధన చదివి అర్థం చేసుకోవాలి, క్రొత్త నిబంధన చదివి ఆచరించాలి. పాత నిబంధన చదవండి, ఆచరించొద్దు, చచ్చిపోతాం. క్రొత్త నిబంధన చదివి ఆచరించాలి. అబ్రహాం విశ్వాస జీవితంలో మనం నేర్చుకోవచ్చు. అతడు దేవుని మాట మొట్టమొదటిగా చెప్పినప్పుడు అన్నిటినీ విడిచిపెట్టి దేవుని కోసం ఓ అసలు మామూలు అడిగేసాడా? అసలు ఎవడో కూడా చేయలేని పని చేశాడు. కానీ కరువు వచ్చినప్పుడు ఏం చేశాడు? దేవుడు చెప్పిన స్థలాన్ని విడిచిపెట్టి వేరే స్థలానికి వెళ్ళిపోయాడు, వేరే దేశానికే వెళ్ళిపోయాడు. వాస్తవంగా ఐగుప్తుకి వెళ్ళాడు. కానీ అది అతనికి ఆశీర్వాదకరంగా లేదు. ఎందుకంటే దేవుని ప్రణాళికలో అది లేదు, దేవుని చిత్తంలో అది లేదు. అతడు ప్రార్థించి నిర్ణయం తీసుకోలేదు. నన్ను పిలిచావు, మరి ఏంటి పరిస్థితి అని ప్రభువుని అడగల, వెళ్ళిపోయాడు, అలాగనే వెళ్ళిపోయాడు. అది అతనికి నష్టాన్ని కలిగించింది. అంటే పరిస్థితులు ఏం చేస్తాయంటే మనల్ని దేవుని చిత్తంతో పని లేకుండా ముందుకు పరిగెత్తేలా చేస్తాయి. బాగా ఆకలి అవుతుంది, ప్రార్థన చేస్తారా? బాగా ఆకలి, ఇంకేం లేదు, కూర్చొని ప్రార్థన చేస్తావా? ఏదో ఒక ఇంటికి వెళ్ళి తిందాం అనుకుంటా. పెట్టే ఇల్లు ఏది లేకపోతే, పెట్టే ఇల్లు ఏది లేదు, ఇక్కడ ఆప్షన్స్ కూడా ఏమి లేవు. అప్పుడు ఏం చేస్తాం? ఏం చేస్తాం? ప్రార్థన చేస్తావా? వద్దు. విశ్వాసం కలిగి ఉండాలి. అంటే మనకు ఆప్షన్స్ లేనప్పుడు ఎందుకు పరిగెత్తి అయ్యి చేయడం? అదేదో కూర్చొని దేవుడి వైపే చూస్తే ఆయన అద్భుత కార్యం చేస్తాడు కదా. ఒక్కో సందర్భంలో ఒక్కో విధమైనటువంటి కార్యాలు చేస్తాడు. ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన దేవుడు, బండ నుంచి తెచ్చిన వాటర్ ఇచ్చిన దేవుడు, ఆకాశం నుంచి మన్నాన్ని ఇచ్చినటువంటి దేవుడు ప్రార్థిస్తే అద్భుతాలు చేస్తాడు. కాబట్టి వాళ్ళిద్దరిలో ఒక్కడే ఉంచండి, అక్కడ తీసేయండి అసలు. కాబట్టి బైబిల్లో మనం చూస్తే భక్తుల జీవితాల్లో భక్తుల జీవితాల్లో వాళ్ళ దగ్గర నుండి లెసన్స్ ఉన్నాయి మనం నేర్చుకోవడానికి. మనం వాటి దగ్గర అప్లై చేసుకోవాలి. ఒకవేళ నేనైతే ఏం చేస్తాను, అబ్రహాం పొజిషన్ లో నేనుంటే ఏం చేస్తాను అని ఆలోచన చేసుకోవాలి. ఇస్సాకు పరిస్థితుల్లో నేనేం చేస్తా, యాకోబు పరిస్థితుల్లో నేనేం చేస్తా, యోసేపు పరిస్థితుల్లో నేనేం చేస్తా అని చదివి మనల్ని మనం అక్కడ అప్లై చేసుకుంటే మన ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. యోబు అయితే నువ్వేం చేస్తావు? యోబుకు జరిగినట్టుగా జరిగితే ఏం చేస్తావు? యోబుకు జరిగినట్టు జరిగితే బాధలు పడతారా? అన్ని పోతే అనిలే, దేవుడే ఇచ్చాడు, దేవుడే ఇస్తాడు, ఏముందిలే అని హ్యాపీగా వచ్చేస్తాం ప్రార్థనకి.
ఏదో ప్రార్థన అనుకోని అనవసరంగా ఇన్ని అడుగులు వేసాం, అసలు ప్రార్థనకు రాకపోతే బాగుండేది అనే మాటలే మనుషులు వస్తాయి. అంటే చెప్తున్నాను కదా, మన ఆలోచన ఎప్పుడు లోకం, లోక ఆశలు, లోక సంబంధమైన ఆశీర్వాదాలు, లోక సంబంధమైన వీటిలో ఉన్న వాళ్ళు అలానే ఉంటారు. దైవికంగా ఆత్మీయంగా ఉన్నప్పుడు ఇవన్నీ ఏముండవు. పౌలు గారు చెప్తాం, లోకం అంతా కూడా పెంటతో సమానంగా భావించాడు ఆయన, నష్టంగానే భావించుకున్నాడు. అసలు నష్టమే అనుకొని దిగిన వాడికి నష్టం జరిగింది అనుకో, వాడు ఫీల్ అవుతాడా? వాడు దిగిన దేనికి? అసలు అన్ని నష్టమే, అన్ని పోగొట్టుకొని దిగిన వాడికి ఏదన్నా పోయిందంటే బాధ ఉంటుందా? ఏముండదు. ఎందుకని? రెడీగా ఉన్నాడు, ప్రిపేర్ అయి ఉన్నాడు. పోనీ దైవికంగా నువ్వు ముందుకెళ్తున్నప్పుడు నీకు ఏ నష్టం జరిగినా నో ప్రాబ్లం, ఆయన చూసుకుంటాడు. కాబట్టి ప్రతి పరిస్థితుల్లో ప్రభు వైపు చూస్తే ఏదో ఒక అద్భుత సహాయం అనేది ప్రభు చేస్తాడు. అయితే మనం ప్రార్థించడం ఇంపార్టెంట్, ప్రార్థనలో గడపటం చాలా ఇంపార్టెంట్. ఒకసారి జరిగింది ఇంకోసారి జరగకపోవచ్చు, అదే పద్ధతి మరలా మరలా జరగకపోవచ్చు. ఒకసారి ఒక సహాయం ఒకలా అందినప్పుడు అలాగనే మరలా సహాయం అందిద్దని కూడా అంచనా వేసుకోకూడదు. చెప్పను, డిఫరెంట్ వే. ఒకసారి నా దగ్గర అసలు ఏం డబ్బులు లేవు, చాలా ఖాళీలు అవుతా ఉంటాయి. ఖాళీ అవుతున్నప్పుడు ఏం చేయాలో అర్థం కానప్పుడల్లా ఆ బీట్లోకి వెళ్ళి కూర్చొని ప్రార్థన చేసుకోవడం, ఏదో ఒకటి వాళ్ళందరూ ఆడుకుంటా ఉంటారు పిల్లలు, వాళ్ళు కూర్చొని ఏదో అలా ప్రార్థన చేసుకోవడం, కొంచెం ఫ్రెష్ అయ్యేది. అలా కూర్చున్నా ప్రార్థన చేస్తా ఉన్నా, కొంతసేపటి కళ్ళు తెరిచి ప్రార్థన చేసుకుంటా కూర్చున్నా, కొంచెం కొంచెం మసకపడతా ఉన్నా. కొద్దిసేపటికి అసలు ఏం లేవు, చాలా ఇబ్బందిగా అనిపించింది ఆ రోజు. ఇక ప్రేయర్ అయిపోయి ఊరక అలా కూర్చున్నా. కూర్చొని ఏం చేయాలో అర్థంగా అటు ఇటు చూస్తున్నా. చిన్న గాలి వచ్చింది, ఆ గాలికి అన్ని ఐదు వందల రూపాయల నోట్లే అన్ని ఎదురు వస్తున్నాయి. మనం వెళ్ళే పల్లె అన్ని గాలికి అలా అలా దొల్లుకుంటూ దొల్లుకుంటూ వచ్చినాయి. మూడు వేలు వచ్చినాయి ఆ పూటకి. అసలు వెళ్ళే పని లేదు, ఎత్తుకునే పని లేదు, అన్ని అలా ముందుకు వచ్చేసినాయి. పాప ఎవరు బాగొట్టుకున్నారో ఏమో, సరే ఇంకా చేరాల్సిన చోటకి చేరిలే అని అనుకుని, సరే దేవుడు అలా ఇచ్చాడు అంతే ఆప్షన్. మరలా మరలా రోజు వెళ్ళాడు కూర్చొని నాకు కావాలని కోరుకోవడం కాదు. మనకి అవసరం అనుకున్నప్పుడు దేవుని సహాయం ఎలా అయినా ఉంటుంది, కానీ మనం దాన్ని బట్టి దేవుడికి దూరం కాకూడదు. నీకు జరిగిందా, ఒక కష్టం వచ్చిందా, ఒక నష్టమా, ఒక ఇబ్బందా, అప్పుడు ఏం చేయాలి? మంచిది, నీకు వచ్చిన రోగం దేవునికి దగ్గర అవడానికి కారణమైందేమో, నీకు కలిగిన నష్టం నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించడానికి కారణమైందేమో, నీకు వచ్చినటువంటి కొరత ఇబ్బంది నువ్వు దేవుని వైపు చూడటానికి వచ్చిందేమో.
వాటిని బట్టి ప్రభు దగ్గరకు వచ్చేయాలి. అప్పుడు ప్రభు ఆయన పరిధిలో అద్భుతాలు చేస్తాడు. ఇక్కడ విషయం ఏంటంటే ప్రార్థించే వారిగా ఉండాలి. అపోస్తలుడైన పౌలు తన శరీరంలో జయము కోసం ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. నీలో నువ్వు జయించాల్సినవేవో నువ్వు గుర్తించాలి, గుర్తించాలి. భక్తుల చరిత్రలు చదివినప్పుడల్లా నీకు ఖచ్చితంగా గుర్తు వస్తుంది. చెప్పానుగా, అబ్రహాము యొక్క ఓటమి ఏంటో గుర్తించండి, ఇస్సాకు ఎక్కడ మైనసో తెలుసుకోండి, యాకోబు ఎక్కడ మైనసో తెలుసుకోండి. ఈ మైనస్లన్నీ ఎదురు పెట్టుకొని మనమైతే ఏం చేస్తాం, వాళ్ళ శోధనలో మనమైతే ఏం చేస్తాం అనే ఆప్షన్ మనం కనుక పెట్టుకుంటే అప్పుడు అర్థమైపోద్ది మనకి, మనం ఎంత స్ట్రాంగ్ ఉన్నామా ఎంత వీక్ గా ఉన్నామా అని. ఆ పరిస్థితుల్లో మనం అప్లై చేసుకోవాలి. మోషే లాంటి పరిస్థితి నీకే వస్తే ఏం చేస్తావు? మీ అమ్మ సొంత అమ్మ కాదు. ఓకే, కొద్దిసేపటికి ఎవరో ఎక్కడి నుంచో ఢిల్లీ నుండి లేదా మైసూరు నుంచో పెద్ద మహారాణి లేదా బ్రిటిష్ మహారాణి వచ్చి, కాబట్టి జ్యోత్స్న నా కూతురు చిన్నప్పుడు ఏదో తెనాలిలో తప్పిపోయింది బాల్యంలోనే, ఏదో దొరికింది అని చెప్పావు. చివరికి ఇప్పుడు నువ్వు బ్రిటిష్ రాణి కూతురు అని తెలిసింది. ఇప్పుడు ఏం చేస్తావు? ఎంత వరకు ఒకసారి ఆలోచన చేసుకుంటేనే ఎంత డిఫరెంట్ ఉంది కదా. మోషేకి తెలిసినప్పుడు తన ఒరిజినల్ తల్లి ఓ పేదరాలు, ఒక బానిస ఉంటేనేమో అమ్మ కావాలనుకుంటే అటు పోతేనేమో బానిస బ్రతుకు అయిపోద్ది. అలా కాదు, ఏదో అయిపోయిందిలే అమ్మా కన్నావు, అప్పుడే ఎక్కువైపోయిందని నీకు, నన్ను ఆ బుట్టలో పడేసి వదిలేసావు కదా, ఏమే నన్ను పెంచి పెరిగి పెద్ద చేసింది కాబట్టి నేను ఇక్కడే ఉంటానని అటువైపు వెళ్తే చక్కగా హ్యాపీగా రాజకు రాజు రాజుగారి యొక్క సహోదరి కొడుకు రాజరికంలో ఉంటాడు, రాజభోగంలో ఉంటాడు, హ్యాపీగా ఉంటాడు. ఇటువైపు వస్తే శ్రమలు, శోధనలు, బానిస. కాబట్టి ఇటు దేవుడు ఉన్నాడు. ఈ రెండిటి మధ్యలో మనమైతే దేన్ని ఎంచుకుంటాం తెలిస్తే ఒక్కసారిగా మనసు అమ్మాయ ఈ గోరంట్లో ఈ బాధలన్నీ పడే పరిస్థితికి ఎండు కార్డు పడిపోయింది. మనం ఎవరు ఇక మీదట? అది మన ఒరిజినల్. అది అది మన ఒరిజినల్. అంటే శోధనలో ఉన్నప్పుడు నీ ఒరిజినాలిటీ బయటకు వస్తుంది. మోషే ఇక్కడ ఏం సెలెక్ట్ చేసుకున్నాడు? దేవుని బిడ్డలతో ఉండాలి, శ్రమలైనా పర్లా దేవుని బిడ్డలతో ఉండాలి, దేవుని ప్లాన్ లో ఉండాలి అని అనుకున్నాడు. అదండి అప్పటికి అతను గుర్తుపెట్టుకోండి, మండుచున్న పొదలో దేవుణ్ణి చూడలా, దేవుని స్వరం వినలా, జస్ట్ తనకు తెలిసిన దాన్ని బట్టే డిసైడ్ అయిపోయాడు, నేను దేవుని ప్రజలతో శ్రమ అనుభవిస్తాను, నాకు ఐగుప్తు రాజకుమారుడు అనిపించుకోవడం కన్నా, అల్పకాలం పాపభోగం అనుభవించడం కన్నా దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం నాకు మేలు అని నిర్ణయించుకున్నాడు. అతని నిర్ణయం అతన్ని గొప్ప చేసింది. ఏ స్థాయికి తీసుకెళ్ళిందంటే ఇక పాత నిబంధన గ్రంథంలో యెహోవా తర్వాత ఇక చెప్పుకోదగిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే ఈ రోజు కూడా ఇశ్రాయేలీల లెక్కలో అది మోషేనే. యేసు ప్రభువును కూడా వ్యతిరేకించారు వాళ్ళు. మాకు మోషే చెప్పిన ధర్మశాస్త్రం తప్ప ఇక మేము ఏమీ వినం అని చెప్పేసి, నా వంటి ఒక ప్రవక్త అని యేసు ప్రభు గురించి ఆయన మాట్లాడాడు. అంటే ఈక్వాలిటీ, మోషేకి యేసు క్రీస్తుకు ఒక పోలికగా నాలాంటి ప్రవక్త పుడతాడనే మాట వాడబడింది పాత నిబంధనలో. అంత గొప్పవాడైపోయాడు మోషే. కారణం ఏంటంటే అతడు టెంప్టేషన్ లో, శోధనలో అతడు తీసుకున్న నిర్ణయం గొప్పదిగా ఉంది. అఫ్కోర్స్ ఆయనలో కూడా ఎన్నో బలహీనతలు ఉన్నాయి, ఎన్నోసార్లు పడ్డాడు, తిరిగి లేచాడు. కానీ దేవునితో అతడు ఉండటం వల్ల నిలబడ్డాడు, జయ జీవితం ఉంది. మనలో కూడా మనం పరిశీలన చేసుకోవాలి. విశ్వాసులుగా మనం ఎక్కడ పడిపోతున్నాం, ఎక్కడ దేవునికి దూరం అవుతున్నాం, ఎక్కడ దేవుణ్ణి బాధ పెడుతున్నాం, ఇవి ఆలోచన చేసుకోవాలి. ఇవన్నీ వదిలేసి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తే దేవుడు ఏమంటాడు? మనం చేసే అన్ని చేసుకుంటా ఆ టైం రాగానే దేవుడా అని ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాం అనుకో, అప్పుడు దేవుడు ఏమంటాడు? ఏమంటాడు చెప్పండి? డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెప్తాడు డాక్టర్, ఏమని చెప్తాడు? చేపల కూర తినమాక, వంకాయ తినమాక, గోంగూర తినమాక, బంగాళదుంప తినమాక, ఇవన్నీ తినొద్దని లిస్ట్ ఉంటది కదా. ఆయన దగ్గరికి వెళ్తే ఇది తినొద్దు అని చెప్తాడు. మరలా రెండోసారి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు డైలీ అదే పనిగా ఇవన్నీ తిని మరలా ఆయన దగ్గరికి వెళ్ళామనుకో, ఏమంటాడు ఆయన? వెరీ గుడ్, బాగా తినేసావు అంటాడా? తెలివిగల డాక్టర్ ఎవడన్నా అయితే నువ్వు బయటికి పోమన్నా, నువ్వు బయటికి పో, నీకు ట్రీట్మెంట్ ఇవ్వబడదు, ఇచ్చినా సుఖమేమి లేదు, చచ్చిపోతావు, ఇంకా ఇంకా పని చేయదు, ఇంకేం లేదు, వెళ్ళిపోమంట. దైవికంగా కూడా మనం దైవ నియమం ప్రకారం ఉంటూ ఉండాల్సిన పద్ధతులను దాటిపోయి ఇష్టం వచ్చిన పద్ధతుల్లో ఉండి మరలా ఆ టైంకి మరలా డాక్టర్ అన్నట్టుగా దేవుడు అంటే అప్పుడు దేవుడు ఏమంటాడు? ఆ నచ్చినట్టు మాట్లాడు, ఏ బజార్లో పట్టి వెళ్ళి కేకలి, గొడవలు చేసుకో, ఇష్టం వచ్చినట్టుగా నోటిని ఉపయోగించు, ఇష్టం వచ్చినట్లుగా పరిగెత్తు. పాత నిబంధనల్లో మాటి మాటికి అలా ఉంటది. ఇశ్రాయేలీయులకి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు ప్రార్థన చేస్తే ఒక సందర్భంలో అంటాడు కదా, యూదా నువ్వు వెళ్ళని ఉన్నత స్థలం ఏది చూపించు నాకు. నువ్వు అక్కడికి వెళ్ళావు, సందర్భం వచ్చినప్పుడల్లా ఆ గుడికి ఈ గుడికి అన్నిటికి వెళ్ళి ఆడ ఉన్నత స్థలాలు ఏర్పాటు చేసుకుని వెళ్ళి అక్కడ విగ్రహాలకి బలర్పించి అక్కడ పచ్చని ప్రతి చెట్టు, ఎత్తైన ప్రతి కొండ, ఈ రెండు కూడా విగ్రహారాధన చేసేవాళ్ళు ఇశ్రాయేలీయులు. చెట్టు మంచి చెట్టు వాడు కనపడితే ఆ చెట్టుకు పూజలు, కొండ మీద ఏడైనా కనపడితే కొండ మీద ఎప్పుడైనా కూడా భలే భలే సక్సెస్ అవుతాయి అన్ని. కొండ మీద ఉన్నాడు దేవుడు అంటే వెళ్ళి సిలువ కొండ మీద ఉంది కదా, అందుకే కదా గుణదల అంత ఫేమస్ అయింది. అదే ఏడో ఆడో ఉంటే వచ్చేస్తారా? మనకి డిఫరెంట్గా ఉండాలి, మళ్ళీ పట్టించుకునేవాడు ఉండకూడదు. అలా వదిలేసేయాలి. ఎన్ని మెట్లు ఎక్కాలి, అలా సింపుల్గా వచ్చి దండం పెట్టుకోవాలి, ఏదో డబ్బులన్నీ ఓ పక్కన వేయాలి, ఏదన్నా ఫార్మాలిటీస్ ఉంటే చేసుకోవాలి, ఏదో మన పని మనం. ఇలా ఉంటే మనుషులు ఇష్టపడతారు. అలా చెట్లు కొండలు వీటన్నిటిని బాగా వాడారు. అందుకే చాలా తీవ్రమైన పదజాలం కూడా వాడతాడు అక్కడ. దాన్ని ఆ విగ్రహారాధన వ్యభిచారం అనే పాపంతో పోల్చి పచ్చని ప్రతి చెట్టు ఎత్తైన కొండ, నువ్వు పాపం చేయని స్థలం ఏముంది అని అంటాడు. అంటే ప్రతి చోట వాళ్ళు విగ్రహారాధన చేస్తున్నారు. ఎల్లో నీ ఉన్నత స్థలాలు ఉన్నాయిగా పో, వాడి దగ్గరికి వెళ్ళిపో అని అంటాడు. ఎందుకని? వాళ్ళు దేవుణ్ణి విడిచిపెట్టి అటు వెళ్ళిపోయారు కాబట్టి. కాబట్టి విశ్వాసులైన మనం కూడా మన జీవితాల్లో మనకి ఎన్నో శోధనలు వస్తుంటాయి. అబ్రహాం లాగా వస్తాయి, యాకోబు లాగా వస్తాయి, యోసేపు లాగా వస్తాయి, మోషే లాగా వస్తాయి, అందరిలాగా అందరికీ ఉంటాయి. వీటిని జయించాలి అంటే మనం ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి, యథార్థంగా ఒప్పుకోవాలి, వాటిని వాటిని జయించాలి. మన మనసు జయించాలి అనే మనసు ఉండాలి. ఆ మనసు ఉన్నప్పుడు ప్రార్థించే మనసు వస్తుంది. అప్పుడు ఒంటరిగా కూర్చొని ప్రార్థన చేసుకుంటే ప్రతి సమస్య కూడా పరిష్కారం అవుతుంది. గుర్తుపెట్టుకోండి, తొందరపడి పరిగెత్తదు. సామెతల గ్రంథం చెప్తుంది కదా, తొందరపడి నడుచువాడు ఏమవుతాడు అమ్మాయి సింధు? తొందరపడి నడిస్తే ఏమవుతాడు? ఏమవుతాడు? త్వరగా పోతాడా? తొందరపడి నడుచువాడు దారి తప్పిపోవునని సామెతల్లో. ముప్పై ఒక్క సామెతల గ్రంథం ముప్పై ఒక్క అధ్యాయాలు ఉన్నాయి. అర్థమైందా? పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరు కూడా రోజు ఒక సామెతల ఒక్క గ్రంథంలో, సామెతల గ్రంథంలో ఒక అధ్యాయం చదవాలి. ఇది లోకంలో నువ్వు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. అందరూ చిన్న లేదు పెద్ద లేదు, కొంచెం అర్థం చేసుకునే వయసు ఉన్న ప్రతి ఒక్కరు కూడా సామెతలు ఒక అధ్యాయం. ఈ రోజు డేట్ అంతా, ఆ రోజు ఆ అధ్యాయం, రేపు అలా ముప్పై ఒకటి ముప్పై ఒకటి చదివితే నెలకు పన్నెండు సార్లు చదవచ్చు. బుద్ధి లేని గాడిద అని ఎవరిని కదా అంటారు. ఎందుకంటే మహాజ్ఞానం సామెతల గ్రంథాలు మనకి కనిపిస్తుంది. సామెతలు చదవాలి చిన్నలు పెద్దలు అందరూ కూడా. కాబట్టి ప్రియమైన వారులారా, మనం ప్రభు సన్నిధిలో ప్రార్థించాలి. ప్రభు జయమిస్తాడు. తన జీవితంలోనే అపోస్తులైన పౌలు జయం పొందాడు. ఎలా అంటే సింపుల్ గా యేసుక్రీస్తుకి ప్రార్థన చేయటం ద్వారా, మనం కూడా ప్రార్థించడం ద్వారా. అక్కడే చూడండి ఎనిమిదో అధ్యాయంలో ఇంకో మాట చెప్పి ముగిస్తాను. ఎనిమిదో అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు.
దేవుని ఆత్మ చేత
రోమా పత్రిక ఎనిమిది పద్నాలుగు పదిహేను. దేవుని ఆత్మచేత ఎందరు నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులైందురు.
ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఏలయనగా మరలా భయపడుటకు మీరు దా- దాస్యపు
ఏలయనగా మరలా భయపడుటకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు గాని దత్తా పుత్రాత్మను పొందితిరి.
దత్తపుత్రాత్మను పొందితిరి. ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని
ఆత్మ కలిగిన వారమై మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. తండ్రి అని మొరపెడుచున్నాం అంటే మనం ఎవరు? ఆయనకి పిల్లలు. ఎలా? ఒక ఆత్మను పొంది ఉన్నాం, దత్తపుత్రాత్మను పొంది ఉన్నాం. మనమేం ఇశ్రాయేలీయులం కాదు, కానీ దేవుడు అడాప్ట్ చేసుకున్నాడు అందరినీ. ప్రపంచమంతా తన పిల్లలే. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో వారందరూ కూడా ఆయన పిల్లలే. అంగీకరించిన వారందరూ ఆయన పిల్లలే. ఆయన పిల్లలు అబ్బా తండ్రి అని ప్రార్థన చేస్తే ఊరుకుంటాడు ఆయన? వినకుండా. పిల్లలు ఎవరికైనా దెబ్బ తగిలి బాధ కలిగి అబ్బా అనుకుంటూ వచ్చారనుకో ఇంటికి, ఏం చేస్తారు ఎవరైనా? ఏంటి, ఏమైంది, పరిస్థితి ఏంటి అని గట్టిగా అమ్మా నాన్న అని కేకలేశారు అనుకో, ఫీల్ అవుతారు అందరూ, ఏమైందో ఏమైందో. మానవ సంబంధమైన మనకే అంత బాధ అంటుంటే దేవునికి ఇంకెంత ఉండాలి? మనం ప్రార్థించాలి ప్రభు సన్నిధిలో. అడుగుడి మీకు అడగాలి. రోజు ప్రార్థనలో మంచి ఆరోగ్యం అడగాలి, జ్ఞానం అడగాలి, జీ జీవితం కోసం అడగాలి, విశ్వాసంలో మనం బలపడాలని అడగాలి, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలని అడగాలి. తాళం మన దగ్గరే ఉంది, తాళం మన దగ్గరే ఉంది, తీసుకొని లోపలికి వెళ్ళడమే. ప్రార్థన, విశ్వాసము, ఇదే ఇవే గొప్ప తాళ. ప్రార్థనతో విజ్ఞాపనతో మనం లోపలికి వెళ్తే గొప్ప ఆత్మీయమైన ధననిధిని మనం పొందుకుంటాం. ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఏం చేయాలి? ప్రార్థించాలి. ఈరోజు క్రైస్తవ్యంలో ఇదే మైనస్ అయిపోయింది. అన్నీ ఉంటున్నాయి కానీ ప్రార్థన ఉండట్లా, కుదరదు. ప్రార్థించాలి. ఎంత సమయం మనం ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తామో దేవుడు అంత ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుడు మనకి అబ్బా తండ్రి అని మొరపెట్టే ఆత్మనిచ్చాడు. తండ్రి అని మనం ఆయన్ని పిలుస్తున్నామంటే మనలో దేవుని ఆత్మ ఉండబట్టే పిలుస్తున్నాం తండ్రి అని. అలా ప్రార్థించగలుగుతున్నాం అంటే దేవుడి ఆత్మ వల్ల ఉందనే అర్థం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సమయంలో ఏం చేద్దామంటే, మొదటగా మీ విశ్వాస జీవితంలో మీ బలహీనతలను గుర్తించండి, వాటిని దేవుని సన్నిధిలో ఎత్తిపట్టి వాటిపై జయాన్ని ఇవ్వమని కోరండి. రెండవది, మన అవసరతలు ఉంటాయి, వాటిని ఎత్తి పట్టండి, వాటిని కూడా ప్రభు దగ్గర తీసుకెళ్ళాలి. మరి ఆయన వాక్య ప్రకారం మనం వెళ్తున్నప్పుడు మన అవసరాలు ఎవరు తీరుస్తారు? బైబిల్ చెప్తుంది, క్రీస్తు యేసునందున్న మహిమ చొప్పున ప్రతి అవసరము ప్రతిదీ ప్రతిదీ మన మహిమైశ్వర్యంలో నుండి తీరుస్తాడు. ప్రతి అవసరము ఆయన తీరుస్తాడు. అడుగుతున్నామా మరి? ప్రతిదీ అడగాలి, ప్రతిదీ అడగాలంతే. అడిగితే దేవుడు ప్రతిదీ తీరుస్తాడు. మన బలహీనతలను ఎత్తిపట్టి జయం పొందాలి ఒకటి. నెంబర్ టూ, మన అవసరాలను ఎత్తిపట్టి ప్రార్థించాలి నెంబర్ టూ. నెంబర్ త్రీ, విజ్ఞాపన. మనం కోసం మనమే కాకుండా మన పక్కన వాళ్ళ కోసం, సంఘంలో వాళ్ళ కోసం, మనకు తెలిసిన వాళ్ళ కోసం, ఇలా ఇతరుల కోసం చేసేది మూడవది విజ్ఞాపన. ఈ మూడిట్లో ఎవరైతే చక్కగా ఉంటారో వాళ్ళు మనస్సు బాగుంటుంది. ఇతరుల కోసం భారం కలిగి ప్రార్థించే వాళ్ళు ఎప్పుడూ గొప్పవారు. స్వార్థపరులు ఇతరుల కోసం ప్రార్థించారు. దినేష్ బాగా దీవించబడాలి అనే ప్రార్థన నీకు ఎప్పుడు వచ్చిందంటే నీలో స్వార్థం లేనప్పుడు. అమ్మో ఏంతో సంపాదించుకుంటూ పోతున్నాడు, వాడు సంపాదించుకున్నాడు, వీళ్ళు ఈ మనసు మనలో వచ్చింది అనుకో, ఎదుటోళ్ళు బాగుండాలి అని మనం ప్రార్థన చేయగలుగుతామా? చేయలేము. కాబట్టి మంచి మనసుతో మనందరం చర్చిలో ఉన్న ప్రతి ఒక్కరూ, సంఘంలో ఉన్న అందరి కోసం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. పొరుగువారు సంఘంలో ఉన్న అన్ని పేర్లు తెలుసు కదా, అందరు అందరికీ తెలుసు కదా. అందరి కోసం ప్రార్థన చేస్తే ఒక్కొక్క మాట అనుకుంటూ పోయినా ఇంత ప్రార్థన అయింది. రోజు అలా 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 చేసుకుంటూ పోతే విశ్వాసపరంగా మన ప్రార్థన చాలా బాగుంటుంది. అది దేవుడికి ఇష్టమైంది. కాబట్టి ప్రార్థన చేద్దాం. వ్యక్తిగత ప్రార్థనలు, కుటుంబ అవసరతలు, స్థానిక సంఘ అవసరతలు, మిగతా సంఘాల్లో ఉన్నటువంటి అవసరతలు, వాటన్నిటి నిమిత్తమై కూడా మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. విజ్ఞాపన చేద్దాం.